హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? ఇప్పుడే పాప స్కూల్కి అయితే వెళ్ళిపోయింది. ఈరోజు అదే కేరళ డ్రెస్ అయితే రెడీ చేశాను, వేసి చాలా క్యూట్గా ఉంది. ఇంకా ఇక్కడ చూడండి, అస్సలు ఇక్కడ చూడండి, ఇవన్నీ ఇంకా సర్ది పెట్టేసుకొని ఎత్తి పెట్టేసుకొని పూజ అయితే చేసుకోవాలి. ప్రసాదం చేశాను, ఇంకా పూజ చేసుకోవాలి ఇవన్నీ ఎత్తి పెట్టేసి. అసలు కొద్దిసేపు ఈరోజు కేరళ డ్రెస్తో పాటు కేరళ డిష్ కూడా ఏదో ఒకటి తీసుకురామన్నారు. నేను ఏదో నైట్ యూట్యూబ్లో చూసి ఇది చేశాను. ఒకసారి దీంట్లో ఎలా చేశానంటే అన్నం బాగా ఉడకబెట్టుకునేసి బెల్లం నీళ్ళు పోసేసాను. తర్వాత నెయ్యి, కొన్ని ఎండు ద్రాక్ష వేసి లాస్ట్లో కొబ్బరి వేసి కలిపేసుకునేది. అదే కేరళ డిష్ అంటే ఏం పేరు నాకు కూడా తెలియదు. వాళ్ళు షార్ట్స్లో ఏదో చూశాను, అది చేశాను. టేస్ట్ ఎలా ఉందో చూడాలి. ఇంకైతే పూజ చేసుకొని టిఫిన్ చేసేసి ఇల్లంతా ఫస్ట్ ఇల్లంతా క్లీన్ చేసేసి పూజ చేయాలి. మళ్ళీ తినాలి.
పూజ సామాన్లు కడిగేసి పూజ అయితే చేసేసాను. మార్నింగ్ పూజ చేసుకుంటే డే అంతా పాజిటివ్గా ఉంటుంది, యాక్టివ్గా కూడా ఉంటాం ఆ రోజంతా.
ఇప్పుడే పూజ చేసేసాను, అవి అంతా క్లీన్ చేసేసాను, ఇల్లంతా పూజ చేసేసి తింటున్నాను ఇడ్లీ సాంబార్. ఈరోజు మా బ్రేక్ఫాస్ట్ ఇంకా ఇడ్లీ సాంబార్. సాంబారు బాగుంది, హోటల్ స్టైల్లో చేస్తాను, భలే ఉంటుంది ఆ సాంబారు. టైం ఇప్పుడు 10 అవుతా ఉంది.
స్లాట్ బుకింగ్ చూస్తాను.
స్లాట్ బుకింగా? దేనికి?
ఎగ్జామ్కు.
ఏ ఏ డేట్స్ ఉన్నాయి?
Dates to 29th March.
Public ఎగ్జామ్సా? Mock test. Mock test
అది కూడా బుక్ చేయాలి.
ఎగ్జామ్కి స్లాట్ బుక్ చేసినాడు. ఇంకా ఎగ్జామ్స్ దగ్గరలో ఉన్నాయి, నువ్వు చదువుకో అని మా ఆయన వంట చేస్తున్నాడు. ఏం వంట చేస్తున్నావు?
ఆకుకూర ఫ్రై.
ఆకుకూర ఫ్రై. ఇంకా
అందుకే అండి మామిడి హైట్ తగ్గట్టు పెళ్లి చేసుకుంటే బాగుండే. పొడవు ఉన్నా
ఇంక నేను చెయ్యి పైకి ఎత్తాలండి, ఎంత హైట్ ఎత్తినా కూడా మళ్ళీ కిందకు వంగుతా అంటే.
ఎగ్జామ్ గురించి ఏం కాదు, మామిడి చేస్తే బాగుండదండి. అదే.
ఏం లేదండి, చేస్తే అన్ని తింటారు, మళ్ళీ బాగాలేవంటారు అంతే.
నువ్వు చేసే సాంబారు నీకన్నా బాగుందా మరి పొద్దున నిజం చెప్పు.
రొంత ఉప్పు తక్కువ అయింది అంతే కదా. ముద్దకు పెట్టినాడు. సాల్ట్ వేసినావా దీంట్లో?
ఎలా?
ఆయన సాల్ట్ వేయడం మర్చిపోయినాడు, అందుకు నేను వేస్తాను.
ఇంకా చేసినావే?
అలా లేదు.
మళ్ళీ 2 స్పూన్లు ఇంకా.
ఏంటికాయలు ఇప్పుడు అనేసి.
డిన్నర్కి అయితే నేను కొన్ని కొర్రలు నానబెట్టుకున్నాను. దీంతో అన్నం కానీ లేకపోతే ఉప్మా కానీ చేసుకుంటే చాలా బాగుంటుంది. డైట్కి కూడా పనికొస్తుందని ఇది చేసుకున్న, హెల్తీగా ఓ పూటైనా తిందామనేసి. ఇప్పుడు పాపను పిలుచుకురావడానికి వెళ్తున్నాం. నేను చదువుకొని కొంచెం బోర్ కొడుతుంటే అట్లా తిరిగేసి వద్దామని వెళ్తున్నా. ఫాస్ట్గా పాప ఆకలి ఆకలి అంటుంది మళ్ళీ.
స్కూల్కి అయితే 12:40కి వెళ్ళిపోయాము. కానీ మేడం వీడియో తీస్తుంది. 5 మినిట్స్ వెయిట్ చేయండి మేడం అంటే వెయిట్ చేశాను. అప్పుడు వీడియో తీసుకున్నాను ఇది. ఇంకా జాను ఫస్టే ఉంది, ఏదో వీడియో చేస్తున్నారు వాళ్ళు. వీడియో అయిపోయాక పంపించారు.
వాటర్.
ఇంకా శారీతో నడవలేకుంటే ఎత్తుకున్నాను కొద్దిసేపు. మా హస్బెండ్ వీడియో తీస్తా అంటే మేము స్లోగా నడుస్తున్నాం ఆడ. ఇంకా ఫోజులు తీస్తారంట స్కూల్లో, ఫోజులు ఏంటి అని నేను అంటున్నాను.
దింప అప్పుడే చేతిలో చూడు మీ అమ్మక. ఇద్దరు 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 అండి. ఇట్లా నిలుచుకో. ఇట్లా ఇట్లా నాన్న నాన్న సైడ్ ఎస్. నో, ఓయ్ వెనుకోండి వెనుకోండి, మంచి ఫోజ్ ఫోటో.
స్కూల్లో పోజులు దిగి వచ్చినావా నువ్వేమన్నా?
షార్ట్ కూడా తీస్తాను.
ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చిన తర్వాత జడ అయితే తీసేసాను, బరువుగా ఉంటుంది, అక్కడ జుట్టు కూడా తక్కువే ఉంటుందని. మార్నింగ్ బన్ పెడదాం అనుకున్నాను, పైన కొప్పులాగా పెట్టి ఫ్లవర్స్ చుడతారు కదా, అది వేద్దాం అనుకుంటే ఆ హెయిర్ చాలలేదు, అందుకు ఇంకా వెనకేసేసాను జుట్టు. జుట్టు వేసేసి దానికి జడ ఉంటుంది కదా, రెడీమేడ్ జడ, అదైతే దానికి తగిలిచ్చేసాను పప్పి పిన్నలు పెట్టేసి. ఇంకా స్కూల్కి వెళ్తే మేడం వాళ్ళు చాలా క్యూట్గా ఉన్నావు జాను అని చెప్పారంట. అవన్నీ నాకు చెప్తా ఉంది జాను. ఇంకా తీసేస్తున్నాను అవన్నీ. ఇంకా ఇంతసేపు ఉందంటే చాలా గ్రేట్ ఆ డ్రెస్తో. జుట్టంతా పప్పీ పిన్నులే ఉన్నాయి ఆ డ్రెస్సుకి. డ్రెస్సుకి సేఫ్టీ పిన్స్ ఉన్నాయి, జుట్టు అంతా పప్పీ పిన్స్ ఉన్నాయి. అట్లా సెటప్ చేశాను. ఇంకా వేరే స్టైల్లో వేసుకుంటా, వేరే పాప వేసుకొచ్చిందంట, వాళ్ళ ఫ్రెండ్ ఎవరో ఇట్లా వేసుకొచ్చింది అని. అది ఇట్లా వేయాలి, కడుపు కనిపిస్తుంది ఆ పాపకి అని చెప్తాంది. నేను కడుపు కనపడనీయకుండా వేసుకున్నాను అంటాంది. చూడండి డ్యాన్స్ వేస్తుంది, నేను ఇట్లా వేసుకొని డ్యాన్స్ వేస్తానని చెప్తా ఉంది. రెడీ చేయడానికి మార్నింగ్ 1 అవర్ పట్టింది, తీయడానికి 5 మినిట్స్ కూడా అవ్వలేదు, అంత తొందరగా అయిపోయింది. ఇంకా మా హస్బెండ్ ఫ్రూట్స్ అయితే తెచ్చారు, అవన్నీ ఇంకా సర్దుకుంటానని ఏమేమి తెచ్చినారు అని చూసి అన్నీ సర్దుకుంటున్నాను అవన్నీ.
మా హస్బెండ్ ఫ్రూట్స్ అయిపోతానే ఫ్రూట్స్ రెడీగా ఉంటాయి అట్లా తెస్తాడు. ఫ్రూట్స్ మాత్రమే తెస్తాడు, ఇంకా వేరే జంక్ ఫుడ్ అట్లేం తేడు. ఫ్రూట్స్ మాత్రమే ఎక్కువ తింటాం మేము కూడా. పాపకి స్నాక్స్కి లంచ్లోకి ఒక ఫ్రూటు, స్నాక్స్కి మార్నింగ్ ఒక ఫ్రూటు, ఇంటికి వచ్చిన తర్వాత ఒక ఫ్రూటు, అట్లా ఫ్రూట్స్ పాప ఎక్కువ తింటుంది. హెల్తీ ఫుడ్ తింటుంది. నేనే అప్పుడప్పుడు జంక్ ఫుడ్ తింటాను, పానీపూరి, గోబీ అట్లాంటివి తింటాను. అందుకే నాకు పీసీఓడి వచ్చింది. నైట్ అనుకుంటా డైట్ చేద్దామని, మార్నింగ్ అయ్యాలకే కొంచెం లేట్గా లేసేదైనా ఉంటుంది, ఆకలైనా వేస్తూ ఉంటుంది. ఇంకా ఆకలి వేస్తా అంటే డైట్కి ప్రిపేర్ చేసుకునేకి అంత ఇది ఉండదు, మార్నింగ్ తినేస్తాను. ఈరోజు ఏం చేద్దాంలే అనేసి ఇంకా సైలెంట్ అయిపోతా. అట్లా రోజు అట్లనే అయిపోతుంది. డైట్ చేస్తే స్ట్రిక్ట్గా డైట్ చేసి ఒక 5 kgs అన్నా తగ్గిపోవాలి. 1 మంత్ అయింది డైట్ చేసి, 3 kgs అయితే తగ్గినాను. ఇంకా 3 kgs తగ్గినాను కదా అనే ఆనందంతో ఇంకా మర్చిపోయినాను డైట్. ఒకరోజు అయితే బాగా తినేసిన, ఇంకేం చేద్దాంలే అని మర్చిపోయినా. మర్చిపోవడం కాదు, 3 kgs తగ్గినాను కదా అన్నట్లు ఇంకా చేద్దాంలే తర్వాత అన్నట్లు అనుకున్నాను. ఇంకా ఇప్పుడైతే స్టార్ట్ చేయాలి. రోజు ఇట్లానే అయిపోతుంది. మార్నింగ్ నుంచి స్టార్ట్ చేద్దాం అనుకుంటా అంతే, మళ్ళీ పొద్దున్నే ఏమవుతుందో తెలీదు. అందుకే స్ట్రిక్ట్గా ఒక 10 డేస్ చేస్తే 5 kgs అన్నా 4 kgs అన్నా తగ్గినా కూడా హ్యాపీ. చూడాలి, డైట్ చేయాలి. ఇంకా సపోటాలు చాలా కొంచెం మెత్తగా ఉంటే అవి పక్కకు తీసేస్తున్నాను. ఇంకా చాలా మెత్తగా అయిపోతే వేస్ట్ అయిపోతాయి అనేసి ఫ్రూట్స్ కూడా అన్నీ బుట్టలోకి అయితే పెట్టేశాను. మెత్తగా ఉన్నవన్నీ పక్కకు తీసేసి ఇవి కొంచెం బాగున్నవన్నీ బుట్టలో వేసేసాను. ఇంకా ఫ్రూట్స్ అయితే బనానా, సపోటా, ఆరెంజ్, జామకాయ, ఇంకా ఏంటివి పోమోగ్రనేట్ అన్నీ తెచ్చారు. ఈసారి యాపిల్స్ తేలేదు, లేవో ఏమో. బిల్ చూస్తున్నా, బిల్ అయితే 900 అయింది. ఇన్ని కొన్ని ఫ్రూట్స్కే 900 అయిందా అక్కడ వేస్తున్నా బిల్లు. ఇంకా అన్నీ సర్ది పెట్టేసుకున్నాను. ఇవి సెల్ఫ్లో పెడితే మా పాప కింద ఉన్నవి అందుకుంటుంది.
మధ్యాహ్నం పప్పు, చట్నీ, ఆకుకూర ఫ్రై, ఆకుకూర కొంచెం ఉంటే ఫ్రై చేశాను, అదే ఉంది.
మధ్యాహ్నం ముద్ద అయితే తిన్నాము. ఇప్పుడు చపాతీ చేద్దాం అనుకుంటే గోధుమ పిండి అయిపోయింది, ఇంకా రైస్కే పెట్టేస్తున్నాను. మధ్యాహ్నం చూపించాను కదా కొర్రలు, అవి చేసుకుందాం అనుకుంటే ఇప్పుడు అవి మార్నింగ్ నానబెట్టాను 6కి, అవి స్మెల్ వస్తున్నాయి, అందుకే పడేసా.
అన్నం చేసేసాను. డిన్నర్ అయితే నేను తినేసాను, పాప తింటా ఉంది. మా హస్బెండ్ ఆ రూమ్లో వర్క్ చేసుకుంటూ తింటున్నారు, ఇంకా నేను చదువుకుంటున్నాను. స్టార్ట్ చేశాను, 1 యూనిట్ అయిపోయింది.
ఈ జుట్టు వేసుకోమంటే వేసుకోకుండా ఇట్లనే ఉంటుందంట. ఈ జుట్టు చూడండి, ఇదే స్టైల్ బాగుందంట, ఇదే స్టైల్ బాగుందంట ఈమెకి. అందుకు నేను ఈరోజు జుట్టు కూడా వేయలేదు, చదువుకుంటాను అందుకే.
హే మా కమ్మలు చూపి మా నాని నా కళ్ళు కమ్మలు.
కమ్మలు చూడండి జానువి బాగున్నాయా? కామెంట్ చేయండి. పెద్ద కమ్మలు పెట్టుకుంది ఈరోజు, కేరళ డ్రెస్ వేసుకుంది కదా, అందుకు పొద్దుటి నుంచి అట్లనే ఉంది, తీయలేదు. ఏం తింటానమ్మా?
పెరగన్నా.
తినేసావా?
తింటే ఇంకా కొంచెమే ఉంది.
కొంచెమే ఉందా? తినేసేయ్ ఫాస్ట్గా. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
గుమ్మడి గుమ్మడి ఆడిందంటే అమ్మాడి డాడీ.